కెనరా బ్యాంకులో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేశారు. తప్పకుండా నిరుద్యోగులకు ఇది శుభవార్తనే భావించవచ్చు. అందరూ అప్లై చేయండి. 3500 పోస్టులు, ఎటువంటి రాత పరీక్ష లేదు. డీటెయిల్స్ చూసినట్లయితే, డీటెయిల్స్ చూసినా మనం ముఖ్యంగా కెనరా బ్యాంకులో 3500 పోస్టులు. కెనరా బ్యాంకు 2025-26 ఆర్థిక సంవత్సరానికి గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఖాళీలు మెయిన్గా చూసినట్లయితే 3500, ఎస్సీలకు 557, ఎస్టీలకు 227, ఓబీసీలకు 845, EWS 337, unreserved అంటే ఓపెన్లో 1534 పోస్టులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 242 పోస్టులు, తెలంగాణలో 132, కర్ణాటకలో 591, తమిళనాడులో 394 ఖాళీలు ఉన్నాయి. మరి క్వాలిఫికేషన్ అర్హత ఏంటంటే, గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్ డిగ్రీ లేదా తత్సమాన విద్యార్హత ఉండాలి. అంటే మనకు కంపల్సరీ ఎనీ డిగ్రీ, అది ఓపెన్ డిగ్రీరా, సైన్స్ డిగ్రీరా, ఆర్ట్స్ డిగ్రీరా, కామర్స్ డిగ్రీరా, ఎనీ డిగ్రీ తోటి మనం పాస్ అయి ఉంటే సరిపోతుంది. కెనరా బ్యాంకులో 3500 పోస్టులకు మనం అర్హత. అదేవిధంగా 1-1-2022, 1-9-2025 మధ్యలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తూ ఉండాలి. అంటే మనం 22-25 బ్యాచ్లకు ఇంపార్టెంట్ అన్నట్టు ఇది. ఇక వయస్సు 1-9-2025 నుంచి నాటికి 20 నుండి 25 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, బీసీలకు 3 ఏళ్ళు, దివ్యాంగులకు 10 ఏళ్ల సడలింపు ఉంటుంది. శిక్షణ కాలం 1 సంవత్సరం. స్టైఫండ్ నెలకు 15,000 రూపాయలు స్టైఫండ్ గౌరవ వేతనం ఇస్తారు. ఎంపిక 12వ తరగతి, 10+2 డిప్లొమా మార్కులు, రూల్ ఆఫ్ రిజర్వేషన్, స్థానిక భాష పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్తో ఉంటుందన్నట్టు. దరఖాస్తు రుసుము 500. ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు ఫీజు లేదు. ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు, మిగతా వాళ్ళకు 500. ఆన్లైన్ రిజిస్ట్రేషన్కు చివరి తేదీ 12-10-2025. కావున నిరుద్యోగులకు ఇది ఒక గొప్ప శుభవార్త. తప్పకుండా కెనరా బ్యాంకులో మీరు సంబంధించిన నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. చాలా హ్యాపీగా బ్యాంకింగ్ రంగంలో స్థిరపడి జీవితాన్ని హ్యాపీగా ముందుకు లీడ్ చేయండి. Thank you.